Hello friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో తెలంగాణ స్పెషల్ బసవ కజ్జం స్వీట్ని చూపించేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనము శ్రావణ మాసంలో ఖచ్చితంగా చేయవలసిన స్వీట్ రెసిపీ అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ స్వీట్ అనేది శ్రావణ మాసంలో ఖచ్చితంగా చేయాలి. అమ్మవారికి అయితే చాలా ప్రీతికరమైందని చెప్పుకోవచ్చు. ఇది శివుడికి కూడా నైవేద్యంగా అర్పిస్తారు. ఏ దేవుడికి పెట్టినా కూడా ప్రసాదం అనేది అదే అండి. కాకపోతే ఇది బసవ కజ్జం స్పెషల్ అనేది అలా చెప్తూ ఉంటారు. దానికోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు పెసరపప్పును కాస్త వేయించి కాస్త రంగు మారిన తర్వాత ఒక్క కప్పుకి 3 కప్పుల వాటర్ని వేసి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక చపాతీ పిండి అండి, గోధుమ పిండి ఉంటుంది కదా, దాన్ని ఒక చపాతీ చేయడానికి ఎంత రోల్ అయితే తీసుకుంటామో దాంతో ఇలా చేసుకుని ఇలా ప్రెస్ చేసి తీసుకుని కొద్దిగా పొడి పిండిని చల్లి తీసుకున్నాను. వీటిని మరుగుతున్న వాటర్లో వేసి కలుపుతూ వాటిని కూడా ఉడికించుకోవాలి. ఇక్కడ పెసరపప్పు, అక్కడ గోధుమతో చేసిన కుడుములు రెండింటిని కూడా నేను ఒక్కొక్క స్టవ్ పైన పెట్టి ఉడికిస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను ఒక 3-4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. సగం వరకు ఉడికిపోయిందండి. నాకు ఇక్కడ పూర్తిగా ఒక 7 నుంచి 8 నిమిషాల వరకు అనేది పట్టిందండి. మీరు వాటర్ అనేవి ఇంకిపోతే వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. వీటిని స్టెయిన్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు పెసరపప్పు కూడా మంచిగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం రెడీ చేసి ఉడికించి పెట్టుకున్న కుడుములను ఇందులో వేసుకొని ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. మనం పెసరపప్పును ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం పంచదార వేయడం వల్ల మళ్ళీ కన్సిస్టెన్సీ అనేది కాస్త లిక్విడ్గా అవుతుంది. అలాగే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు కదండి, మనకు తెలుసు కదండి, పెసరపప్పు అంటే కాస్త చిక్కబడుతుంది కాబట్టి ఇలా లిక్విడ్ లాగా ఉంటేనే మనకు చల్లార కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసి ఆ నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి స్వీట్లోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మరి ఇంకా సపరేట్గా నెయ్యి వాడాల్సిన అవసరం లేదండి, ఈ నెయ్యి అయితే సరిపోతుంది. దీన్ని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే చల్ల గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వ్ అవుట్ చేసుకోవాలండి, లేదంటే కన్సిస్టెన్సీ చిక్కబడిపోతుంది.
బాగుండదు.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బసవ కజ్జం అనేది ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా చాలా సింపుల్గా రెడీ చేసి చూపించాను కదా.
తిన్నానే
మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఈ వచ్చే శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించి మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించండి.
సూపర్ అయింది సోనిక.
Thank you for watching. Please subscribe my channel.